Welcome to our channel Telugu devotional page. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరని కోరుతున్నాను. రామాయణం ప్రారంభం చేస్తూ వాల్మీకి మహర్షి ఇలా అంటారు. ఆ కాలంలో కోసల రాజ్యాన్ని అనుసంధానం చేస్తూ ఒక అద్భుతమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యం పేరు అయోధ్య. ఈ నగరం పన్నెండు యోజనాల పొడవు, మూడు యోజనాల వెడల్పుతో విస్తరించి ఉండేది. ఒక్క యోజనం దాదాపు తొమ్మిది మైళ్ళు. దశరథ మహారాజు ఆ రాజ్యానికి రాజుగా ఉన్నారు. ఆ రాజ్యంలోని ప్రజలు ఎంతో ఆనందంగా ఉండేవారు. దశరథ మహారాజుకి ఎనిమిది ప్రధాన మంత్రులు ఎప్పుడూ సహాయం చేసేవారు. వాళ్లు దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలకుడు, సుమంత్రుడు, వశిష్ఠుడు, వామదేవుడు ఎల్లప్పుడూ దశరథ మహారాజుకి సలహాలు ఇచ్చే ఋత్విక్కులు. ఇన్ని ఉన్నా ఆ దశరథ మహారాజుకి ఒక బాధ ఉండేది. వంశోద్ధారకుడైన పుత్రుడు లేడనే బాధ ఉండేది. ఆయనకి అశ్వమేధ యాగం చెయ్యాలనే ఆలోచన వచ్చి, వెంటనే సుమంత్రుడిని పిలిచి, ఋత్విక్కులైన వశిష్ఠుడు, వామదేవుడు మరియు ఇతర పురోహితులని పిలవమని చెప్పాడు. అందరికీ తన ఆలోచన చెప్పాడు. అందరూ సరే అన్నారు. అశ్వమేధ యాగానికి కావాల్సిన సంభారములన్నీ తెప్పించి, సరయు నదికి ఉత్తర తీరంలో యాగమంటపం నిర్మించారు. అంతఃపురంలోకి వెళుతున్న దశరథ మహారాజుతో సుమంత్రుడు ఇలా అన్నాడు. పూర్వకాలంలో ఒకసారి సనత్కుమారుడు ఋషులకు ఇలా చెప్పాడు. ఇక్ష్వాకువంశములో జన్మించిన దశరథ మహారాజుకి కుమారులు లేక అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగం వల్ల ఆయనకి నలుగురు కుమారులు కలుగుతారు. కాని అశ్వమేధ యాగంతో పాటు పుత్రకామేష్టి యాగం కూడా చెయ్యాలి. ఈ రెండు యాగాలని చెయ్యగలిగినవాడు ఋష్యశృంగుడు. ఆయన ఆ యాగాలని చేస్తేనే బిడ్డలు పుడతారని సనత్కుమారుడు చెప్తుంటే విన్నాను అని సుమంత్రుడు దశరథ మహారాజుతో అన్నాడు. ఆ ఋష్యశృంగుడు పక్కనే ఉన్న అంగదేశంలో ఉన్నాడు. కాబట్టి మీరు వెళ్ళి ఆయనని తీసుకొని రండి అన్నాడు. దశరథ మహారాజు ఆ ఋష్యశృంగుడిని పిలవడానికి అంగదేశానికి స్వయంగా వెళ్ళాడు. దశరథ మహారాజు ఋష్యశృంగుడి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను సంతానహీనుడిని, నాకు చాలా దిగులుగా ఉంది. నాకు సంతానం కలగకుండా ఏ పాపము ప్రతిబంధకంగా నిలబడుతోందో ఆ పాపాన్ని పరిహరించుకోడానికి వేదము చేత నిర్ణయింపబడిన అశ్వమేధ యాగాన్ని మీరు నాతో చేయించాలి అని ప్రార్థించాడు. అప్పుడు ఋష్యశృంగుడు ఇలా అన్నాడు. యాగం చెయ్యాలనే ధార్మికమైన బుద్ధి నీకు ఎప్పుడైతే కలిగిందో ఆనాడే నీకు మంచి జరగడం మొదలయింది. కావున నీకు శూరులు, లోకముచేత కీర్తింపబడే నలుగురు కుమారులు కలుగుతారని ఆశీర్వదించాడు. చైత్రమాసంలో చిత్రా నక్షత్రంతో వచ్చే పౌర్ణమి నాడు యాగాశ్వాన్ని తీసుకొచ్చి ఒక స్తంభానికి కట్టి, దానికి ప్రోక్షణ, స్నాపన, విమోచన చేశారు. ఇంకా కొన్ని ఇతరమైన క్రతువులు చేశాక ఆ యాగాశ్వాన్ని విడిచిపెట్టారు. అది అలా ఒక పన్నెండు నెలలు తిరుగుతుంది. దాని వెనకాల మహాశూరులైన వాళ్లు వెళతారు.
ఆ అశ్వం తిరిగొచ్చేలోపు అంటే ఫాల్గుణ మాసంలో వచ్చే అమావాస్యకి రాజు యాగశాల ప్రవేశం చెయ్యాలి. కాబట్టి దశరథ మహారాజు ఋష్యశృంగుడిని, వశిష్ఠుడిని పిలిచి యాగం ప్రారంభించాల్సిందిగా కోరాడు. ఆ యాగానికి ఇతర దేశాల నుండి రాజులను, ప్రజలను, జానపదులను, వేద బ్రాహ్మణులను, విద్వాంసులను ఆహ్వానించాడు. ఋష్యశృంగ మహర్షి లేచి, ఓ రాజా! నీకు సంతానం కలగడం కోసం నేను అథర్వ వేదంలో చెప్పబడిన ఒక బ్రహ్మాండమైన ఇష్టిని చేయిస్తాను. అదే పుత్రకామేష్టి యాగం అని చెప్పి ఆ ఇష్టి చెయ్యడం ప్రారంభించారు. అగ్నికుండంలో నుంచి ఒక దివ్యపురుషుడు బయటకు వచ్చి దశరథుడికి వెండిమూత కలిగిన బంగారు పాత్రలో పాయసం అందించారు. దశరథుడు ఆ పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయల మధ్య పంచిపెట్టాడు. కొంతకాలానికి దశరథుడి భార్యలందరూ గర్భవతులయ్యారు. చైత్రమాసంలో నవమి తిథి, పునర్వసు నక్షత్రంలో, కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడు. పుష్యమి నక్షత్రంలో మీన లగ్నంలో భరతుడు జన్మించగా తరువాత లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. ఇదే సమయంలో బ్రహ్మదేవుడు దేవతల సమక్షంలో ఇలా ఆదేశించారు. శ్రీ మహావిష్ణువు భూలోకంలో రాముడిగా అవతరించారు. రావణ సంహారంలో ఆయనకు సహాయంగా మీ అంశాలతో వానరులను సృష్టించండి. ఒకసారి నాకు ఆవలింత వచ్చినప్పుడు నా నోట నుంచి పడిపోయిన వాడే జాంబవంతుడు. ఇక మీరు రామకార్యం కోసం మీ మీ అంశాలతో వానరులను సృష్టించండి అని అంటారు. ఇంద్రుడి అంశంతో వాలి జన్మించాడు. సూర్యుడి అంశంతో సుగ్రీవుడు, అగ్ని అంశంతో నీలుడు, వాయువు అంశంతో హనుమంతుడు జన్మించారు. కొంతకాలం గడిచాక దశరథ మహారాజు కుమారులు అన్ని వేదాలు, అన్ని విద్యలు పూర్తి చేశారు. ఒకరోజు అనుకోని విధంగా మహర్షి విశ్వామిత్రుడు దశరథుని రాజసభలో ప్రవేశించారు. ఆయనను చూసిన వెంటనే దశరథుడు లేచి స్వాగతం పలుకుతూ, మహర్షి, మా రాజ్యానికి మీ రాక మా అదృష్టం. మీ వంటి మహానుభావులు తరచూ రారు. మీ కోరిక ఏదైనా సరే నేను ఆనందంగా తీరుస్తాను అని అన్నారు. విశ్వామిత్రుడు ధీరంగా మాట్లాడుతూ, దశరథ, నాకు ఒక కోరిక ఉంది. దాన్ని నువ్వు తీర్చాలి. నీ పెద్ద కుమారుడు రాముడిని నా వెంట పంపించు. మా యాగాలకు అడ్డుగా వస్తున్న రాక్షసులను నాశనం చేయడానికి రాముడి సహాయం అవసరం అని కోరారు. ఈ మాటలకు దశరథుడు ఆశ్చర్యపోతాడు. రాముడు చిన్నవాడని, రాముడికి బదులు తాను వస్తానని అడుగుతాడు. కాని విశ్వామిత్రుడు రాముని పంపమని మాట ఇచ్చావు అని గుర్తు చేస్తాడు. అంగీకరించిన దశరథుడు రాముడిని ప్రేమతో చూస్తూ, విశ్వామిత్ర మహర్షి చెప్పిన ప్రతి మాటను అనుసరించు అని ఆదేశించి విశ్వామిత్రుడికి వదిలిపెట్టారు. రామునితో లక్ష్మణుడు కూడా పయనం అవుతాడు. అలా రాముడు మరియు లక్ష్మణుడు విశ్వామిత్రుడిని అనుసరించి ప్రయాణం ప్రారంభించారు.